సేవాభావం కలిగిన నేత అబ్దుల్ మస్తాన్ అని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ప్రశంసించారు. నెల్లూరు నగర నియోజకవర్గం వైఎస్ఆర్పీ మైనారిటీ విభాగం అధ్యక్షులుగా అబ్దుల్ మస్తాన్ ఎన్నికవ్వడం పట్ల ఎమ్మెల్సీ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అబ్దుల్ మస్తాన్ ఏర్పాటు చేసిన భారీ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆర్భాటాలకు పోకుండా అన్నదానం చేస్తున్న అబ్దుల్ మస్తాన్ని అభినందించారు. పార్టీ పురోగతికి తన వంతు కృషి చేయాలని ఆకాంక్షించారు.
సైడ్ సర్కో సైడ్ అన్నా.
సైడ్ అన్నా.
నా సైడ్ వచ్చానా?
సార్ సార్ చూడండి సార్. మస్తాన్ భాయ్ లేవో. మస్తాన్ భాయ్ లేడీస్ లేడీస్.
నెల్లూరు నగర నియోజకవర్గంలో మైనార్టీ సోదరులందరిలో కూడా ఒక మంచి సేవాభావం కనపడుతుంది. ప్రతి సందర్భంలో కూడా వారి ఫెస్టివల్స్లో కానీ నెక్స్ట్ మిగిలిన అన్ని సందర్భాల్లో కూడా మనం పది మందికి ఉపయోగపడాలా, పది మందికి మంచి చేయాలా అన్న ఆలోచన ఎక్కువ వాళ్ళలో ఆ ఎక్కువ భావం అది కనపడతా ఉంటుంది. మరి ఈరోజు అబ్దుల్ మస్తాన్ గారికి నగర నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా ఆయన ఏదో ఆటోపాలు కట్టపోకుండా పది మందికి అన్నదానం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా. చాలామంది మైనార్టీ లీడర్స్ ఉన్నారు, అందరూ కూడా నాకు వాళ్ళ మీద మంచి అభిప్రాయం, మంచి వ్యక్తులు, మంచి సేవాభావం కలిగినటువంటి వారు. అందుకే రాష్ట్ర స్థాయిలో ఎనిమిది పోస్టులు నెల్లూరు సిటీ నియోజకవర్గానికి వేయాల్సి ఉంటే నలుగురికి మైనారిటీ చెందినటువంటి వాళ్ళకి ఆ పోస్టుల అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. అలానే జిల్లా స్థాయిలో అక్కడ కూడా ఎనిమిది పోస్టులు వేయాల్సి ఉంటే అక్కడ మూడు పోస్టులకి మనం ఇవ్వడం కూడా జరిగింది. నిన్న అనుబంధ సంఘాల నగర అధ్యక్షులను ఎంపిక చేసేటప్పుడు కూడా మెజారిటీ అన్నీ కూడా మైనారిటీలకు సంబంధించి మంచి వ్యక్తులు అందరూ ఉన్నారు, వారికి అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఆ గౌరవాన్ని తప్పకుండా కొనసాగించడం కూడా జరుగుతుంది. నగర నియోజకవర్గంలో ఉండే అన్ని వర్గాలని అందరినీ కూడా కలుపుకొని పోతూ ప్రతి ఒక్కరిని కూడా పార్టీలో పార్టీకి దగ్గర చేస్తూ వైఎస్ఆర్సీపీని బలోపేతం చేయడానికి తప్పకుండా ప్రయత్నించడం జరుగుతుంది. ఈరోజు పార్టీలో ఒకటే, ప్రతిపక్షంలో ఈరోజు ఎవరైతే కష్టపడి పనిచేస్తూ ఉంటారో వారందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఐడి కార్డ్స్ ఇవ్వడం కానీ వారందరికీ రాబోయే రోజుల్లో కూడా ఆ తగిన గుర్తింపు ఇవ్వాలన్న ఆలోచనతో ఆయన మనకందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా పార్టీని బలోపేతం చేసే దిశగా అందరం కూడా కలిసి ఫైట్ చేయడం కూడా జరుగుతుంది. అందరూ కూడా ఒకటే, ఎక్కడికక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలను గెలిపించుకునే బాధ్యత అందరూ కూడా తీసుకోగలగాలి. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే నియోజకవర్గాల్లో అందరూ కూడా పనిచేయగలగాలి. అలాంటి వాతావరణాన్ని ఈరోజు మనం తీసుకెళ్లే క్రమంలో నెల్లూరు నగర నియోజకవర్గంలో అందరూ కూడా ముందుకొచ్చి పనిచేయడం చాలా సంతోషంగా కూడా ఉంది. ఈ సందర్భంగా అబ్దుల్ మస్తాన్ గారు ఇక్కడ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఆయన మైనారిటీ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఈరోజు మంచి వాతావరణంలో అందరినీ కూడా పిలిచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం సంతోషంగా ఉంది. తనకి భవిష్యత్తులో మరింత మంచి ఆరోగ్యం కానీ మంచి స్థాయి కానీ ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తాను.
అల్హమ్దులిల్లా, ఈరోజు చాలా సంతోషం ఉంది. ఎందుకంటే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు, అదేవిధంగా మన వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ ఒక మంచి మనసు ఉన్న నాయకుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా కాకని గోరటి కాకని గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నాకు ఇక్కడ నిలబ ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా అంటే చాలా సంతోషంతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే నెల్లూరులో ఇప్పుడు దాకా వైఎస్సార్‌సీపీ మైనార్టీ అధ్యక్షుడు ఎవరికి లేదు. నేను ఇన్షాల్లా చనిపోయేదాకా ఈ పార్టీలో కొనసాగుతున్నాను చెప్తున్నాను. ఎందుకంటే నెల్లూరు సిటీ మైనార్టీ వైఎస్సార్‌సీపీ అధ్యక్షుడులాగా నాకు ఇవ్వడం జరిగింది. అది కూడా మన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇచ్చారు. నాకు చాలా సంతోషం ఉంది. అదేవిధంగా ఎందుకు సంతోషం ఉందని అంటే తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు దాకా పదిహేను నెలలైంది అధికారం వచ్చి, ఒక్క ముస్లింకి కూడా నామినేట్ పోస్ట్ ఇప్పుడు దాకా వేయలేదు. అది అందరికీ తెలుసు. ఎంత కష్టపడారు తెలుగుదేశం పార్టీలో. అది కూడా నెల్లూరు సిటీలో అరవై వేల ఓట్లు ఉన్నాయి ముస్లిం ఓట్లు. ఒక్కడైనా ఒక్కడికి నాయకుడికైనా నామినేట్ పోస్ట్ ఇచ్చారా? ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సిగ్గుపడాలి విషయం. అదే వైఎస్ఆర్సీపీలో ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా అంటే అది కూడా ఒక తొమ్మిది నెలల ముందు స్ట్రోక్ వస్తే నాకు ఫస్ట్ నవంబర్లో స్ట్రోక్ వచ్చింది. అప్పుడు కూడా పర్వతరెడ్డి చంద్రశేఖర్ గారు సింహపురి హాస్పిటల్కి వచ్చి ఆడ కూడా ఒక స్టంతే నాకు వేయించారు. ఒక రెండు నెలల తర్వాత మళ్ళా స్ట్రోక్ వచ్చింది. అది అది జనవరిలో. అప్పుడు కూడా వచ్చి చంద్రశేఖర్ గారు వచ్చి డాక్టర్ గారితో మాట్లాడి అక్కడ కూడా ఇంకొకటి స్టంట్ వేయించడం జరిగింది. ఈ వైఎస్ఆర్సీపీలో ఇక్కడ ఉన్న కార్యకర్తలు మన ఆంధ్ర రాష్ట్రాల్లో ఏ పార్టీ కార్యకర్తలకి అందుబాటులో ఉందంటే అది కేవలం వైఎస్ఆర్‌సీపీ పార్టీ అని మేము మేము గౌరవంగా చెప్పుకోవచ్చు. మీకే తెలుస్తుంది. మీరు మీరు కొద్దిగా ఒకసారి ఆలోచించండి. తెలుగుదేశం పార్టీలో ఇంతమంది కష్టపడుతుంటే కూడా లాభం లేదు. మీరు కూడా ఒకసారి ఆలోచించి తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలందరూ రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో వచ్చేయండి ఇప్పుడు కూడా ఇన్షాల్లా. అస్సలాము అలైకుం.
ఈరోజు మా మస్తాన్ భాయ్ని చూసి చాలా గర్వంగా పడుతున్నాం. ఎందుకంటే మన అన్నదానం పేదలకని ఒక పండగ వచ్చినా, ఒక బర్త్డే వచ్చినా, ఇటువంటి దానికి ఒక మీలాదు నబీ వచ్చినా ఇటువంటి దానికి మనం అన్నదానం చేస్తాం. ఈరోజు ఆయన అన్నదానం ఆయనకి చంద్రశేఖర్ అన్న మన ఎమ్మెల్సీ గారు నగర ముస్లిం మైనారిటీ అధ్యక్షుడు చేశారని ఆ సంతోషంలో ఆయన ఈరోజు పేదలకు అన్నదానం చేస్తా ఉన్నారంటే ఆయనకి ఈ వార్డులో ఉండే ప్రజల మీద ఎంత అభిమానం, ప్రేమ ఉండాలని చెప్పదలుచుకుంటున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింల పక్షపాతి. ముస్లింలకి ఏదైనా చెయ్యాలి అంటే అది ఒక్క జగనన్నతోనే సాధ్యం, ఆయన స్వర్గీయ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారితోనే సాధ్యం అని చెప్పదలుచుకుంటున్నా. అదే అదే విధంగా ఈరోజు మనకు ఒక మంచి ముస్లింలకి తోడుగా ఉంటాను నేను, నేను మీ మీకు నిలబడతాను అని మా ఎమ్మెల్సీ గారు ఏరి మరి అని అంటే ఎవరు పని చేస్తున్నారు, ఎవరు మంచోళ్ళు, ఎవరు మనకు పార్టీకి లైఫ్ లాంగ్గా లాయల్గా ఉంటారు, మనకు లాయల్గా ఉంటారని కోరుకొని పదవులు ఇస్తా ఉన్నారు. ఆయనకు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో మనం అందరం కలిసి నెల్లూరు జిల్లాలో సిటీతో పాటు పదికి పది నియోజకవర్గం ముస్లింలకు ఎక్కువ మెజారిటీ ఉంది కాబట్టి గెలిపించుకుంటూ ఒక ఎంపీ గారిని కూడా జగనన్నకి గిఫ్ట్ ఇస్తామని తెలుపుకుంటూ ఈ ఈ మంచి అవకాశం ఈ రోజు ఏ రోజు అయితే మస్ మస్తానన్న చేస్తున్నారో ఆయనకి దేవుడు సుఖశాంతితో, ఆయనకి హెల్త్ బాగలేకపోతే కూడా పార్టీ గొప్పగా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పార్టీ. ఈ రోజు కార్యకర్తల్ని పట్టించుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నెల్లూరు నగరంలో మీ అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీలో ఒక్క స్టంత్ పడితే ఏంది మా అబ్బాయిలు అబ్దుల్ మస్తాన్ భాయ్కి బాగలేకపోతే నెల్లూరు నగర ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ గారు వచ్చి పరామర్శించి ఆయనకి హాస్పిటల్ ఒకటికి రెండు సార్లు నిలబడ్డారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
అందుకని ఆయన సుఖశాంతితో ఆయన ఆరోగ్యంతో బాగుండాలని ఇంకా మంచి పదవిలో ఆయన కోరుకుంటూ అదేవిధంగా మాకు అండగా నిలబడాలనేసి మేము కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.